Welcome back to YouTube channel Lucky Sai అండి. జనవరి అంటే గుర్తొచ్చేది హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ నాంపల్లి exhibition అండి, తర్వాత సంక్రాంతి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా బయట ఉండే స్టాల్స్ అనమాట. నాంపల్లి exhibition ఎంట్రన్స్లో ఉన్నవి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, వెరైటీగా అయితే ఉన్నాయి. ఏది టచ్ చేసినా ఇక్కడ 80 రూపీస్ అండి. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయి మనకి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే కనిపిస్తున్నాయి కదండి, బాగున్నాయి కలెక్షన్ మటుకు. ఇక్కడ చూస్తున్నారు కదండి, జుమ్కీస్ కానీ, హ్యాండ్ బ్రాస్లెట్స్ కానీ, చైన్స్ కానీ అన్నీ బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ అంట. తీసుకుందాం అనుకున్నాం కానీ మనకంత ఆర్ట్ లేదు, మనం చేసినా కూడా రాదు అది వాళ్ళకి వచ్చినంత బాగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా అక్క అయితే అన్నీ చూస్తుందన్నమాట. చివరికి ఒకటో రెండు సెట్స్ అయితే తీసుకున్నాం నేను మా అక్క కలిసి. ఇక్కడ కూడా అంతే అండి, ఏదైనా 100 రూపీస్, 120 అంతే. తక్కువ ప్రైస్లో అయితే చాలా బాగున్నాయి అన్నమాట కలెక్షన్స్ కూడా. ఇక్కడ చూస్తే కదా, జుమ్కీస్ కూడా అంతే, పేరు వచ్చేసరికి 80 రూపీస్ అండి. బాగున్నాయి, different different models, different different collections అయితే బాగున్నాయి అనమాట, చాలా బాగున్నాయి. ఇక్కడ వస్తే మేము కూడా నేను మా అక్క కలిసి తీసుకున్నాం అనమాట. టూ టూ పేర్స్ తీసుకున్నట్టున్నాము నేను మా అక్క కలిసి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ వినాయకుడివి కానీ, అలా గణేశుడివి, రాధాకృష్ణుడివి కలెక్షను చాలా బాగున్నాయండి. చూస్తున్నారు ఎంత పెద్ద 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 ఇయర్ రింగ్స్ నచ్చే వాళ్ళకైతే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయండి ఇవి. చాలా బాగున్నాయి కలెక్షన్ కూడా, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, చాలా బాగా నచ్చినాయి అన్నమాట. ఇవన్నీ నేను వేసుకొని మా పాప అయితే పెట్టుకుంటుంది కానీ అంత పెద్ద పెద్దవి అయితే నేను తీసుకోలేదన్నమాట. ఇక్కడ నెక్ పీసెస్ కూడా చూస్తున్నారు కదండి, బాగున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి, డిఫరెంట్గా అయితే ఉన్నాయి. మంచి మంచి శారీస్ మీదకి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ఇష్టపడే వాళ్ళకైతే బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా నెక్స్ట్ పీసెస్, ఇవి కూడా అంతే 80 రూపీసేనండి స్టార్టింగ్. 80, 100 అంతే, అంతకు మించి ఎక్కువ కాస్ట్ కూడా లేదండి. కాకపోతే మనం కొంచెం బార్గింగ్ చేసుకోవాలి వాళ్ళ దగ్గర. బార్గింగ్ వచ్చిన వాళ్ళైతే బాగా ఈజీగా కొనగలరు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అక్క నేను బార్గింగ్ అడుగుతున్నాం అనమాట. ఆమె 100 చెప్పింది, మేము 70, 80 అంది అని చెప్పి స్టార్ట్ చేసాము. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ 9 పాయింట్ వచ్చేసరికి 200 రూపీస్ అండి. అండర్ 500లో వెరైటీ వెరైటీ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇక మా అక్క చూస్తుంది. ఇంకా అక్కడ నుంచి మేము క్రోకరీ యూనిట్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ప్లేట్స్ కూడా చాలా బాగున్నాయండి. కేజీ వచ్చేసరికి 400 అండి, అన్బ్రేకబుల్ అంట. కానీ మళ్ళీ ఎవరైనా పక్కన క్యారీ చేసే వాళ్ళు ఉంటే కొనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది, కానీ మనం ఒక్కళ్ళమైతే క్యారీ చేయలేము వీటిని. ఎందుకంటే ఇవన్నీ వేసుకొని స్టాల్స్ మొత్తం తిరగాలంటే చాలా వెయిట్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తుంది కదండి, 600ది 400కి ఇచ్చారు కేజీ. ఇక్కడ చూస్తున్నాం నేను మా అక్క కలిసి. కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ప్లేట్స్ కానీ, బౌల్స్, సర్వింగ్ బౌల్స్ కానీ, టిఫిన్ ప్లేట్స్ కానీ చాలా అయితే వెరైటీస్ ఉన్నాయండి. ఇవి కూడా కేజీ 500, 400 అండి.
బిలో 500లో అయితే చాలా మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి ఇష్టపడే వాళ్ళకైతే శాండ్రిల్లా ప్లేట్స్ కానీ ఇవన్నీ అయితే డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ ఇది మగ్గ, ఇది జగ్ అంటే వాటర్ తాగేది. దాన్ని చూసి నేను ఫస్ట్ ఏంటి మగ్గులా ఉంది అనుకున్నాను. తీరా అది ఓపెన్ చేసి వస్తే వాటర్ జగ్ అంట. చూస్తున్నారు కదండి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అన్నీ అండర్ 500 బిలో అయితే ఉన్నాయండి. ఈసారి స్ట్రాస్ చాలా రీజనబుల్ రేట్స్ అయితే ఉన్నాయి. ప్రతిసారితో కంపేర్ చేసుకుంటే ఈసారి రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్న క్రాకరీ యూనిట్ కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మా అక్క ఇది ఓపెన్ చేసి చూస్తుంది, సర్వింగ్ బౌల్ లాంటిది. వాటిలో జీడిపప్పులు, డ్రై ఫ్రూట్స్ మొత్తం ఎలా వేసుకోవాలో నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. వీటిలోనే మనకి డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. ఇది పెద్ద సైజు, అక్కడ పక్కనే కనిపిస్తుంది చూడండి, అది ఇవి చిన్న సైజు అన్నమాట. బాగున్నాయి యూనిట్స్ మాత్రం ఇవన్నీ కూడా బాగున్నాయి. బౌల్స్ కూడా మనకి చిన్న చిన్నగా వెరైటీ వెరైటీ అయితే ఉన్నాయి. ఇక్కడ మా అక్క చూస్తుంది ఏం ప్లేట్స్ తీసుకోవాలా అని. మొత్తం చూసాం కానీ ఏమీ కొనలేదండి. ఇక్కడ మటుకు మేము వెయిట్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి మేము వచ్చేసామన్నమాట. వాటిలో సైజెస్ చూస్తున్నాము. నిజంగా చాలా బాగున్నాయండి ప్రైజెస్ కానీ కలర్స్ కానీ అవి డిఫరెంట్ మోడల్స్ కానీ చాలా అయితే బాగున్నాయి. నాకు ఇది ఎల్లో బాగా నచ్చేసింది అనమాట. కానీ కొనలేదు, ఎందుకంటే వెయిట్ మొత్తం మళ్ళీ మోసుకురావాలి కాబట్టి మనం కొనలేకపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా సర్వీస్ బౌల్స్ అంటండి. ఇక్కడ వచ్చేసరికి డ్రెస్ చూస్తున్నారు కదండి, ఈ పీస్ మొత్తము ఓన్లీ ఇది పైన షార్ట్ టాపును ప్యాంట్ వస్తుంది 750 అంటండి. ఇది వచ్చేసరికి నైట్ ప్యాంట్స్ అండి. ఇంకా చూస్తున్నారు ఇది 200 అండి. ఇక్కడికి వచ్చేసరికి 1000కి 3 పీసెస్ డ్రెస్సెస్ అయితే టాప్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ చీర శారీస్ కానీ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ తీసుకున్నాము. ఇక్కడైతే నేను 1000కి 3 టాప్స్ తీసుకున్నాను. ఇక్కడ మొత్తం మనకి A to Z అన్నీ అయితే ఉన్నాయండి. చూడీదార్స్ కానీ శారీస్ కానీ అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఈసారి కనెక్షన్ కూడా చాలా అయితే చాలా బాగుంది. అండర్ 500 అండి. 500కి అయితే 3 బెడ్షీట్స్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బెడ్షీట్స్ మొత్తము సింగిల్ కాట్ అన్నమాట. 500కి 3 ఇచ్చారు. అదే డబుల్ కాట్ అయితే 500 అండి. బెడ్షీట్స్ కూడా చాలా మందంగా అయితే బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బెడ్షీట్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ ఈ సెక్షన్ వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. 300 అండి హ్యాండ్ బ్యాగ్. ఒక్క హ్యాండ్ బ్యాగ్ వచ్చేసరికి 300. ఇక్కడ అయితే తీసుకున్నాము. మా సిస్టర్కి, నాకు, మా అక్కకి తీసుకున్నాం అనమాట. 300 అంటే పెద్ద అంత కాస్ట్ ఏం అనిపించలేదు. ఏ మోడల్ తీసుకున్నా 300ఏనండి. కలెక్షన్ కూడా బాగుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఏది తెచ్చేసినా 300ఏనండి హ్యాండ్ బ్యాగ్స్. చూస్తారు కదండి, చాలా అయితే బాగున్నాయి అన్నమాట. ఇక అక్కడ నుంచి హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర నుంచి బయటికి రాగానే చూస్తారు కదండి, ఇక నైట్ అయిపోయింది. ఇక్కడ మొత్తం ఇక్కడ స్టాల్స్లో ఫుడ్కి మాత్రం ఫుడ్ అస్సలు తీసుకోకండి. ఫుడ్కే మనకి చాలా కాస్ట్ అవుతుంది. కొనే ఐటమ్స్ మటుకు అండర్ 500లో ఉంటే ఫుడ్ మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది అనమాట. ఫుడ్ మాత్రం అవాయిడ్ చేసేయండి. అంత ఫుడ్ కూడా అసలు అంత బాగాలేదన్నమాట ఎగ్జిబిషన్లో ఫుడ్. ఇక్కడ చూస్తున్నారు కదండి, పిస్తా హౌస్, ఇక్కడ కార్న్ ఇవన్నీ అయితే 50 రూపీసే ఉన్నాయి. కానీ ఫుడ్ మటుకు అబ్బా, పానీపూరి కానీ చాట్ కానీ చాలా హై ఎక్స్పెన్సివ్ రేట్లో ఉన్నాయండి. ఒక రెస్టారెంట్ వాళ్ళు తినేంత ప్రైస్ ఉన్నాయి అక్కడ మటుకు. ఇక్కడ నేను మా అక్క సెల్ఫీ తీసుకున్నాం అనమాట. ఇక తిరిగి తిరిగి అలసిపోయామన్నమాట. ఒక 10 నిమిషాలు కూర్చుందామని చెప్పి ఒక ప్లేస్ చూసుకొని కూర్చుందామని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇది కూడా ఇక్కడ దుబాయ్ ఫ్యాక్టరీ అంటండి. అది కూడా క్రాకరీ యూనిటే. ఆ రోజు పెట్టి ఒక 5 డేస్ 6 డేస్ అవుతుంది అంతే. అంతగా పెద్ద రష్ కూడా ఏమీ లేరు. ఇది చూస్తున్నా కదండి, ఇక్కడ కూడా వుడ్ ఐటమ్స్ మటుకు చాలా బాగున్నాయి. చూస్తారు కదా, ఎగ్జిబిషన్ మాత్రం చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయండి. మొత్తం అన్నీ అంత ఎక్స్పెన్సివ్గా నాకేం అనిపించలేదు ఈసారి, మరి ఎందుకో కానీ. సంవత్సరం మొత్తం దాచుకున్న డబ్బులు ఒక్కసారి ఎలా అవకొట్టాలా అని చెప్పి బాగా ప్లాన్ చేసుకొని ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బ్రాస్లెట్స్ ఇవన్నీ పిల్లలకి హెయిర్ యాక్సెసరీ అన్నమాట. ఇవన్నీ మీరు చూస్తున్నారు కదండి. ఇక్కడ మొత్తం ఏ టచ్ చేసినా 50 రూపీస్, 120 రూపీస్ అంత కాస్ట్ ఉన్నాయన్నమాట. ఈ డూమ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు చీపుర్లు అయితే బాగున్నాయి. ఈ డస్ట్బిన్ మళ్ళీ ఎత్తుకోవడానికి చీపురు ఇవన్నీ. ఇక్కడ మటుకు ఈ చలికి పెట్టుకుంటాం కదండి, అది మటుకు బయట 80 రూపీస్ ఏమో ఉంటే ఎగ్జిబిషన్లో మాత్రం 220 రూపీస్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, చూస్తున్నామండి. కానీ ఇక్కడ ఏం కొనలేదు ఇక మేము. అప్పటికే మాకు లగేజ్ ఎక్కువైపోయింది. ఎక్కువ మేము ఎగ్జిబిషన్కి వెళ్ళి కొనుక్కునేది ఏంటంటే ఓన్లీ బెడ్షీట్స్ అయితే కొంటామండి. ప్రతి సంవత్సరం ఎన్ని బెడ్షీట్స్ కొనుక్కున్నా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మాకు బెడ్షీట్స్ కోసమే మేము వెళ్తామన్నమాట. ఇక చూస్తున్నారు కదండి, అప్పటికే చాలా లగేజ్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది అన్నమాట. పిల్లలకైతే హెయిర్ యాక్సెసరీస్ చాలా బాగున్నాయండి. ఇక్కడ కాస్ట్ కొంచెం ఎక్కువగా అనిపించింది, బయట కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం ఎక్కువ రేటే ఉందన్నమాట చిన్నపిల్లల ఐటమ్స్ మటుకు. ఇక్కడ చూస్తున్నారు కదండి, క్లౌడ్ ఎంత ఎంత ఉన్నారో, చాలా బాగున్నాయండి ఐటమ్స్ మటుకు. డ్రెస్సెస్ కానీ పిల్లల డ్రెస్సెస్ కానీ ఇవన్నీ అయితే చాలా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి, మనకి ప్రైజెస్లోనే ఉన్నాయి. భలే ఉన్నాయండి డ్రెస్సెస్ మటుకు. ఇక్కడ మనకి 2 పీస్ సెట్ అయితే మాత్రం 500 700 నుంచి స్టార్ట్ అయితే ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, చాక్లెట్ ఫౌంటైన్ బాగుంది. ఈ బెడ్షీట్స్ చూసారా, ఇది ముందు మేము వెళ్ళిపోయి వచ్చి మళ్ళీ బ్యాక్ వచ్చి తీసుకున్నామండి ఇక్కడ, ఎందుకంటే లగేజ్ ఎక్కువైపోతుందని చెప్పి మళ్ళీ వెళ్ళి మళ్ళీ మేము బెడ్షీట్స్ అయితే మళ్ళీ కొనుక్కున్నాము. దివాన్ కాట్ బెడ్షీట్స్ కానీ సోఫా మీద కవర్స్ కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
ఇక్కడ నేను నీకు చివరిలో మీకు ఇక్కడ యాడ్ చేస్తాను ఇక్కడ మేము ఏమేమి కొనుక్కున్నాం అన్నది. ఈ ట్రైన్ అండి. ట్రైన్ అయితే ఒకసారి ఎక్కితే మొత్తం మన ఎగ్జిబిషన్ మొత్తం ఒకసారి కవర్ చేసేయచ్చు, ఎక్కడ ఏ స్టాల్స్ ఉన్నాయి అని మటుకు. ఇక అప్పటికే చాలా లేట్ అయిపోయిందన్నమాట. అరౌండ్ మేము 3 o'clock అలా, ఇంకా ఇంకా ఎర్లీగానే 2కి అలా స్టార్ట్ అయితే మేము ఇంటికి వచ్చేసరికి 9 అలా అయిపోయిందన్నమాట. ఇది ఒక్కసారి లోపలికి ఎంటర్ అయ్యామంటే మనకి టైము ఏమీ తెలియదండి. కాకపోతే మంచిగా మనకి కంపెనీ ఉంటే భలే మరి అయితే కొనుక్కోవచ్చు. మనం బార్గింగ్ కూడా ఆడొచ్చండి. మనం వెళ్ళిపోతున్నా కూడా వాళ్ళు పిలిచి మరి మనకి తక్కువ ప్రైస్లో ఇస్తారనమాట. వాళ్ళు చెప్పిన దానికంటే మనం ఒక 200 300 తక్కువ అడిగితే కానీ మనకి ఇస్తారు వాళ్ళు. మేమైతే అలాగే బార్గింగ్ చేసామండి. ఇవైతే బెడ్షీట్స్ అండి. ఆ బెడ్షీట్స్ అయితే డబల్ కాట్ మీద అది 500 అంటే అండి. రేట్ మాత్రం క్వాలిటీ మాత్రం చాలా బాగుంది కాటన్. ఇక్కడ చూడండి, ఇక్కడ యాడ్ చేస్తున్నాను. హ్యాండ్ బ్యాగ్ 300 రూపీస్. ఈ బెడ్షీట్స్ అయితే కొన్నామండి. ఈచ్ వన్ 500 రూపీస్ పడింది. ఈ బెడ్షీట్స్ మొత్తం నేను 3 బెడ్షీట్స్ కొన్నాను. ఈ మొత్తం ఒక్కొక్కటి 500 500 500 పడ్డాయి అన్నమాట. ఇక చూస్తున్నారు కదా, ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా 300 ఏనండి. ఈ బెడ్షీట్స్ మా సిస్టర్ అయితే తెప్పించుకుందన్నమాట. చూస్తున్నారు హ్యాండ్ బ్యాగ్స్ బెడ్షీట్స్ తను తీసుకుందన్నమాట. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ నేను ఇవి మొత్తం ఇవి వచ్చి సింగిల్ కాట్ మీద అండి. 3 బెడ్షీట్స్ కలిపి మనకి 500కి ఇచ్చారు. ఈ డబల్ డైది ఉంది అయితే చాలా బాగుందన్నమాట. కలర్ మరి ఎలా ఉంటుందో అయితే చెక్ చేయాలి ఒకసారి. ఈ బెడ్షీట్స్ మొత్తం 500కి 3 ఇచ్చారండి. ఇవి కూడా అంతే, 500కి 3 బెడ్షీట్స్. క్లాత్ మటుకు చాలా బాగుందండి, మందంగా అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. క్వాలిటీకి నెక్స్ట్ లెవెల్ అసలు చెప్పుకోక్కర్లేదు. ఇవన్నీ దివాన్ సెట్స్ మీద అండి. ఇవి కూడా 500 పడ్డాయి. ఈచ్ బెడ్షీట్ వచ్చేసరికి మనకి 500 పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది వస్తే సోఫా మీద కవర్స్ అండి. ఇక్కడ చూసినా ఈ 750 700 పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. డబల్ షేడ్ అయితే.